తుఫాన్ ప్రభావంతో నీట మునిగిన గుడివాడ, బేతవోలు పరిసర ప్రాంతాలలోని పంట పొలాలను రైతు సంఘం నాయకులు గురువారం పరిశీలించారు. ఈ ప్రాంతాలలో పంట పొలాలు ప్రతి సంవత్సరం ముంపుకి గురవుతున్న స్థానిక అధికారులు పట్టించుకోకపోవడం దారుణమని రాష్ట్ర రైతు కార్యదర్శి చల్లగుల్లా సుబ్రహ్మణ్యేశ్వరరావు అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకి న్యాయం చేసి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం వచ్చేలా చేస్తామని సుబ్రహ్మణ్యేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఆర్సిపి రెడ్డి, రైతు సంఘం నాయకులు సొంటి ఉమామహేశ్వరరావు, కొండ భాష, శివ తదితరులు పాల్గొన్నారు.
ఎంత
గోడ ఒకటి లేదు, వాటర్ తెగిపోతుంది.
అది అర్థమైంది, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. తుమ్ము పరిష్కారం కాదు.
అవును.
తుమ్ము రైతులకి ఏమో ఉపయోగపడుతుందంటే చంద్రకాలంలో
ప్రతిపక్షాలైనా పార్టీలతో సంబంధం లేకుండా రైతులు అందరం కలిసి ఈ రైతులుని ఏ నష్టం జరిగింది ఏంటి అని ఆలోచించాలనే దృక్పథంతో ఆర్సీబీ గారు కానీ, సొంటి కానీ, ఉమామహేశ్వరరావు కానీ, మరి కొండా కానీ, మరి బేగ్ గారు కానీ, మన
రేపాలకొండ. రేపాలకొండ.
ఈయన శివ, ఆయన
శివ ఈ టీంతో రావడం జరిగింది. కానీ ఇక్కడ 500 ఎకరాలు దరిదాపు మునిగిపోయింది. దీనికి రాము గారు వచ్చిన కొత్తలోనే, ఎలక్ట్ అయిన కొత్తలోనే మీటింగ్ పెట్టారు ఈ డ్రైనేజీ అధికారులతో. ఆ పోలుకొండ డ్రాపులు ఎందుకు ఎత్తట్లేదు, ఆ డ్రాపులు ఎత్తేస్తే ఈ వరద ఆ కాలువకి చంద్ర డ్రైన్లో దిగి నష్టం జరగకుండా ఉండేది. ఈ ఇరిగేషన్ అధికారులు ఖచ్చితంగా తక్షణమే స్పందించి ఇక్కడ కాలనీ మునిగిన ఇళ్లకి మరి రైతులకి నష్టపరిహారం గవర్నమెంట్ తరఫున ఇప్పించవలసిందిగా నేను కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తానని ఇక్కడ తెలియజేయడం జరిగింది.
రాష్ట్రంలో అధిక వర్షాలకి విజయవాడతో పాటు అనేక ప్రాంతాలు నీట మునిగినాయి. ఇది ఇక్కడికి వచ్చి మాట్లాడటానికి కారణం ఏంటంటే, బేతాలు ప్రాంతంలో ఒక 500-600 ఎకరాలు ప్రతి సంవత్సరం ములుగుతూ ఉంది. మేము అడిగేది అధికారులను ఏంటంటే, ఈ ములుగు లేకోకుండా ఎలాంటి చర్యలు చేపడతారు? ఎందుకంటే ప్రతి సంవత్సరం మునిగిపోతుందంటే వాళ్ళు ఎంత నష్టపోతున్నారు. పంట దశలోనన్నా జరుగుతుంది, ఊడుపులు ఊడ్చి మందులు ఎరువులు వేసే టైంలోనా జరుగుతుంది, లేదా కోతల టైంలోనా జరుగుతుంది. అసలు వాస్తవంగా దీనికి మన వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చి 2 రోజులు పర్యటించిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, ఈ డ్రైనేజీకి డ్రాప్ ఉండేది. డ్రాప్ను తీసేయటం వల్ల ఇలా నీళ్ల కోసం, నీళ్ళ అవసరాల కోసం డ్రైన్లో నీళ్లు తోడుకుని పొలాలు ఓడ్చడం, ఆ తూము పెట్టుకుంటాం రీత్యా ఏమవుతుందంటే కాలువ పొంగినప్పుడు ఆ నీళ్లు మళ్ళీ ఈ చాల మీద పడటం. కాబట్టి అక్కడ తక్షణం డ్రాప్ ఏర్పాటు చేయకపోతే రాబోయే రోజుల్లో ఇక్కడే ఆ డ్రాప్ దగ్గరే ఆందోళన చేసి ప్రభుత్వం డ్రాప్ ఏర్పాటు చేస్తే వాళ్ళని రక్షిస్తారు. డ్రాప్తో పాటు పొలాలతో పాటు ఇప్పుడు న్యూ కాలనీ, కొత్త కాలనీ, పాత కాలనీలు కూడా మునిగిపోతున్నాయి. కాబట్టి తక్షణం డ్రాప్ ఏర్పాటు చేయాలి. అట్లాగే న్యూ కాలనీకి డ్రైనేజీ నీళ్ళు వెళ్ళడానికి కూడా అక్కడ మార్గం ఏర్పాటు చేయాలి. ఈ రెండు చేయకపోతే రాబోయే రోజుల్లో కాలనీ వాసులు ఇక్కడ రైతులతో కలిపి ఆ డ్రాప్ కట్టే వరకు ఆందోళన చేస్తాం. కాబట్టి అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. చంద్రయ్య తవ్వుతారా లేదా అది మీ ఇష్టం. చంద్రయ్య కాదు, అసలు డ్రాప్ లేకపోతే ఎలా అవుతుంది? మీ ఎదురు నీళ్ళు వచ్చి పత్తి పంట ఏదో ఒకటి మొదటిసారో చివరిసారో పంట.
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారము. ఈ గత వారం రోజులు బట్టి ఈ విపత్తులో చాలా మంది రైతులు, రైతులు ఏంది, వ్యవసాయం ఏంది, ఎవరు కూడా మనం ఎవరు లేము. రైతు పండించిన ధాన్యం మనకి ఇస్తేనే మన వాళ్ళ ఇంట్లో భోంచేసి మనం శుభ్రంగా ఏ ఉద్యోగం చేసుకున్నా ఏ పని చేసుకున్నా నడుస్తుంది. దాన్ని గమనించుకుని ప్రభుత్వం ఎమ్మటే ఈ రైతులకు వచ్చిన విపత్తుని కాపాడాలి. అట్లాగే ఈ యొక్క ఇందిరానగర్ కాలనీ, న్యూ కాలనీ కానీ పాత కాలనీ కానీ వాళ్ళందరూ మునిగిపోవడం కారణం ఏంటంటే ఈ చంద్రయ్య డ్రైను, దానికి రివిట్మెంట్ ఎమ్మటే రివిట్మెంట్ నిర్మించాలి. అక్కడ ఒక డ్రాప్ అనేది ఇదివరకు పూర్వకాలంలో ఉండేది, అది శిథిలావస్థలో పడటం వల్ల దాన్ని పక్కన పారేసి రైతులు తల కొద్దిగా వృత్తాబద్యంగా ఒక తూము వేసుకుని దాన్ని కొద్దిగా మట్టి నిర్మించారు. అది కూడా ఇప్పుడు ఈ వరదకి ఈ విపత్తుకి కొట్టుకుపోయి ఆ వాటర్ అంతా వచ్చి ఇళ్ళ మీద పడిపోవడం, అట్లాగే పొలాలని పాడైపోవడం జరుగుతుంది. ఎమ్మటే ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మన గవర్నమెంట్ కానీ ఎవరైనా సరే దానికి స్పందించి ఆ రివిట్మెంట్ నిర్మించాలి, దానికి డ్రాప్ అనేది ఒకటి పెట్టాలి. అట్లాగే మునిగిపోయిన వాళ్ళ ప్రజలందరికీ కూడా దీనికి ఒక ప్రత్యామ్నాయంగా ఏదైనా ఒక డ్రైన్ ఏర్పాటు చేయాలి ఇటు నుంచి మునిగెళ్తాకి. ఈ సభాముఖంగా అందరి తరఫున మేము కోరేది అదొకటి.